దావోస్లో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఇక కేంద్ర విమానయాన శాఖ మంత్రి వీళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున అక్కడ పర్యటిస్తూ ఉన్నారు కదా. జనరల్గా మీ ఇమాజినేషన్ మన ఆంధ్రప్రదేశ్కి వాళ్ళు పర్యటించిన ఇంత టైం వరకు ఎంత పెట్టుబడులు వచ్చినాయని మీరు అనుకుంటున్నారు? వాళ్ళు ట్రాఫిక్ జామ్ అయిపోయిందని నడుచుకుంటూ వెళ్తున్న వీడియోలు అర్థమైందా? తర్వాత చంద్రబాబు నాయుడు గారు బిల్గేట్స్తో మీటింగ్ అయిన వీడియోలు లేకపోతే ఇమేజెస్, తర్వాత పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళతోటి మీటింగ్ అవుతున్న లేకపోతే వాళ్ళతో మాట్లాడుతున్నటువంటి ఫోటోలు, ఇవన్నీ చూసి దాదాపు మన ఆంధ్రప్రదేశ్కి అబ్బో ఇంకొచ్చేసి ఒక పది లక్షల కోట్లు, ఒక ఐదు లక్షల కోట్లు, లేదా తక్కువలో తక్కువ ఒక నాలుగు లక్షల కోట్లు అని వచ్చుంటాయి అని భావించారు. మీరందరూ పప్పులో కాలేసిన వాళ్ళే. Because ఆంధ్రప్రదేశ్కి ఎంతవరకు ఒక్క ఎంఓయూ కూడా కాల ఈ నిమిషం వరకు. ఆంధ్రప్రదేశ్ కంటే కూడా నిజంగా చెప్పాలనుకుంటే దౌర్భాగ్యమైన స్థితిలో ఏ స్టేట్ కూడా లేదేమో. చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళింది కేవలం ప్రమోషన్ చేసుకోవడానికి. అసలు ట్రాఫిక్ జామ్ దావోస్లో అవుతుందా? మ్యాక్సిమం నెట్లో సెర్చ్ చేసినప్పుడు కానీ, లేకపోతే అక్కడ లోకల్లో ఉండే వాళ్ళని అడుగుతున్నప్పుడు కానీ ట్రాఫిక్ అనేది ఏమి పెద్దగా ఏమి ఉండదు కదా అది ఇది అని చెబుతా ఉన్నారు. కానీ నడుచుకుంటూ వెళ్తున్న వీడియోలు చూసి హడావుడిగా వెళ్ళిపోతున్న లోకేష్ గారు ట్రాఫిక్ జామ్ అవుతుండే లేకి ఎక్కడ పెట్టుబడులు ఆగిపోతున్నాయి అని చెప్పి అదొకటి. తర్వాత పెద్ద పెద్ద ఈనాడు బ్యానర్ ఐటెంలో అయితే అసలు బిల్ గేట్స్ తోటి భేటీ అయిపోయాడు చంద్రబాబు నాయుడు గారు. అప్పట్లోనే IT, ఇప్పుడే ఏఐ ఐదని. ఇంకేం చెప్పాలి వీళ్ళని? పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎనభై ఎనిమిదిలో మన హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ వాళ్ళు తొలి ఆఫీస్ ఓపెన్ చేశారు. కానీ బాబు గారి హయాంలో ఓపెన్ చేసినట్టుగా ఇక్కడ రాతలు ప్రచారం. వాస్తవానికి బిల్ గేట్స్ గారితో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదిహేనులో భేటీ అయ్యారు. ఒక్క రూపాయి పెట్టుబడి వచ్చిందా? సత్య నాదెళ్ల గారు హైదరాబాద్ వస్తే చంద్రబాబు నాయుడు గారితో కలిస్తే బ్రేక్ఫాస్ట్ చేసాం మేమిద్దరం, ఐదు వేల కోట్లు పెట్టుబడి పెట్టబోతున్నారు అమరావతిలో, అదే ఆంధ్రప్రదేశ్లో అన్నారు. ఒక్క రూపాయి వచ్చిందా? ఇంకా మన హయాంలో దాదాపు లక్ష అరవై రెండు వేల మంది విద్యార్థులకు స్కిల్ అనేది నేర్పించడానికి మైక్రోసాఫ్ట్ వాళ్ళు ఆఫీస్ తెచ్చారు మన విద్యార్థులకి. చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు దావోస్ వెళ్తే ఏం పెట్టుబడులు వస్తాయి, వీళ్ళని చూసి వస్తాయి అన్నారు. నాడు ఈ రోజు వీళ్ళని చూస్తే రావట్లే. ఎందుకు? మీకు బ్యానర్ ఐటెం చూస్తే అర్థమైపోద్ది. ఇంకా చంద్రబాబు నాయుడు గారు సరే ముందు బ్యానర్ ఐటెం చూడండి. ఇది మహారాష్ట్రకు చెందినటువంటి ఆర్టికల్. అక్కడ Fadnavis inks thirty two Maha M O Us worth nine point three lakh crores in Davos meet. నిన్న తొమ్మిది లక్షల ముప్పై వేల కోట్లకి పెట్టుబడులు వచ్చినాయి. ముప్పై రెండు ఎంఓయూల్లో సైన్ చేశారు ఫడ్నవీస్ గారు, అక్కడ కంపెనీ ప్రతినిధులు. ఇంకా అంతకంటే ఇంకా దిగజారేటట్టు ఇంకా మనం చెప్పాలి అనుకుంటే అసలు ఏమి రేవంత్ రెడ్డి గారిని విపరీతంగా ట్రోల్ చేస్తూ ఉంటారు తెలంగాణ వాళ్ళు. ఆయన కూడా ఆఖరికి యాభై ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి అని చెప్పి ఈనాడులో వేశారు బ్యానర్ ఐటమ్. ఈనాడు ఎంత? తెలంగాణకు రికార్డు స్థాయి పెట్టుబడులు. ఇందులో సన్ మెట్రో కెమికల్స్ నలభై ఐదు వేల ఐదు వందల కోట్లు. మన ఆంధ్రప్రదేశ్ బ్యానర్ ఐటమ్ ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు గారు ఏ అప్పుడు IT, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఐదు అని చెప్పి బిల్ గేట్స్ గారి బొమ్మ వేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు భేటీ అయిన బొమ్మలు వేసి తప్పితే పెట్టుబడి ఒక్క రూపాయి రాలేదని అసలు పెట్టుబడి సంబంధించి మాట్లాడట్లా. కాకపోతే మధ్య పేజీలు తిరగేసినప్పుడు ఒకటి అర్థమైంది, మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు హిందుస్థాన్ పెట్రోలియం వాళ్ళు ఎవరో ఆ కెమికల్ ఫ్యాక్టరీ వాళ్ళు వాళ్ళు పెట్టడానికి ఆసక్తిగా ఉన్నారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కానీ అక్కడ ఎంఓయూ జరగల, ఎంఓయూ జరగల. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడులో దావోస్ వెళ్ళినప్పుడు దాదాపు లక్ష అరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చారు. దాన్ని కూడా ఇప్పుడు బీట్ చేయలేని సిచ్యువేషన్లో వీళ్ళు ఉన్నారు. మన హయాంలో గర్వంగా చెప్పుకోవచ్చు, దావోస్ లాంటి పెట్టుబడులు పెట్టే సదస్సులు మన హయాంలో విశాఖపట్నంలో ఏర్పాటు చేశాం. పదమూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆహ్వానించాం. అంబానీ గారు కనీసం ఆయన దగ్గరికి మిగిలిన రాష్ట్ర ప్రతినిధులు వెళ్తూ ఉంటారు. మన హయాంలో అంబానీ గారే మన రాష్ట్రానికి తీసుకొచ్చిన ఘనత మనకు దక్కింది, మన దక్కింది. అంబానీ గారు జనరల్గా ఏ పెట్టుబడి సదస్సు మీటింగ్ అసలు వెళ్ళరు, కానీ మన రాష్ట్రానికి వచ్చారు ఆయన. విశాఖపట్నంలో పెట్టుబడులు పెట్టడానికి అరవై ఐదు వేల కోట్ల పైగా పెట్టుబడులు. ఇంతకంటే గొప్పగా పరిపాలించేది ఏముంది? ఉదాహరణ, నిన్న చంద్రబాబు నాయుడు గారు మా రాష్ట్రంలో పోర్ట్స్ ఉన్నాయి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క పోర్టు మేము డెవలప్ చేసుకుంటాము, పది పోర్టులోనే ఐదు అన్నారు. చంద్రబాబు నాయుడు గారు పదిహేను ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేస్తే ఒక్క పోర్ట్ అయినా నిర్మించారా? రాజశేఖర రెడ్డి గారు రెండు పోర్టులు డెవలప్ చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు పోర్టులు కట్టారు, కేంద్ర ప్రభుత్వం భాగస్వామ్యం మిగిలిన పోర్టులు అనేవి ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి హయాంలో మాత్రం ఎక్కడ ఒక్క పోర్టు డెవలప్ కాల, ఒక్క పోర్టు ఆయన శంకుస్థాపన చేసి ఏది ఘన అది ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ తెచ్చుకోడు, ల్యాండ్ అక్విజిషన్ చేయడు, కానీ శంకుస్థాపన చేసేది కట్టేస్తానని చెప్పి ఒక శిలాఫలకం మాత్రం వేయగలుగుతారు. బాబు గారు పరిపాలన ఎలా ఉంటుంది? పక్కనోడు చేసింది మేం చేసామంటారు, కానీ బాబు గారు మాత్రం ఏమీ చేయరు. కానీ ఇదిగో మాకు అది ఉంది ఇది ఉందని చెప్తాడు. అసలు ఏముందబ్బా, ఏముంది ప్రచారం కోసమా మీరు అక్కడికి వెళ్ళింది? అక్కడికి వెళ్ళి లోకేష్ గారు రాజకీయ విమర్శలు చేస్తారు, బాబు గారు రాజకీయ విమర్శలు చేస్తారు, లోకేష్ గారిని ముఖ్యమంత్రి చేయాలి ఐదు అని చెప్పి ఇంకో మంత్రి చేత అక్కడ అక్కడ మాట్లాడిస్తారు. మీరు దావోస్కి వెళ్ళింది పెట్టుబడులు తేటాక, రాజకీయ విమర్శలు చేయటాక, మిమ్మల్ని మీరు హైలైట్ చేసుకోవడానిక? ఫైనల్గా మీరు సాధించింది ఏంటి? నిజంగా ఈరోజు రాష్ట్ర ప్రజలు మీరు ఒక్క రూపాయి తేకపోతే మనకేదో అవమానంగా ఉంది. నిజంగా పక్క రాష్ట్రం రేవంత్ రెడ్డి గారిని చూసి నేర్చుకోలేదు, పోయి పదిహేను ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇక స్టాన్ఫర్డ్ అది ఇది అని చెప్పి నారా లోకేష్ గారిని అక్కడ హైలైట్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. మళ్ళీ మీరు మీరు ప్రకటించొద్దు ఇన్ని పెట్టుబడులు ఇన్ని పెట్టుబడులు వచ్చినాయి అది ఇదని. ఆ కంపెనీ ప్రతినిధుల చేత ఎంఓయూలో సైన్ చేయించి ఈ అథారిటీ చూపించి వాళ్ళు కూడా ఒప్పుకునేట చేయండి. ఎందుకంటే మీడియా ఉంది కదా అని చెప్పి విచ్చలవిడిగా మీరు ప్రమోషన్ అయితే చేసుకోవద్దు, జనాలు మభ్యపెట్టద్దు. మీతో పాటు వాళ్ళు కూడా పక్కన నుంచోబెట్టి మాట్లాడించండి, అప్పుడు మేము నమ్ముతాం. ఇంతవరకు దారుణం. రెండు రోజుల నుంచి ఏం పర్యటి పర్యటిస్తున్నట్టుంది వాళ్ళు.
ఇది మన రాష్ట్ర సిచ్యువేషన్. బాబు గారిని చూస్తే పెట్టుబడులు వచ్చేసినాయి, తన్నుకొచ్చేసినాయి, ఏ ఆ ఈ అని చెప్పి ఈరోజు నిజంగా మన రాష్ట్రానికి ఇంత దారుణమైన అవమానం మనకు ఎక్కడా దొరకదేమో బహుశా. వీళ్ళు.